Welcome to Focus Anantha News. Shri Sathya Sai జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో ఉన్న KGBV పాఠశాలను బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా నీటి సమస్యతో విద్యార్థులు ఎదుర్కొంటున్న పరిస్థితులను స్వయంగా పరిశీలించారు.
నెలల తరబడి నీటి సౌకర్యం లేక విద్యార్థినులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ఎందుకు పట్టించుకోవడం లేదని అక్కడి ఎస్ఓని నిలదీశారు. విద్యార్థి నీలకు కల్పించే సౌకర్యాల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ముఖ్యంగా సిబ్బంది సమయపాలన పాటించాలని సూచించారు.
ఇంతమంది చెప్తున్నారు, ఎవరైనా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు. అందరు టీచర్లు చెప్పిందా? టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్, పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు. ఏంది నీ ఇల్లు అనుకుంటున్నావా? ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో? నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా? పైకి అప్లై సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు. రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు? కింద బాత్రూంలో నీళ్ళు రావడం లేదు, పైన బాత్రూంలో నీళ్ళు. ఆడ మగపిల్లలా బయటకు పోయాకే
కోతులు వాటి ట్యాప్స్ అన్నీ తిప్పేస్తాయి మేడం.
తిప్పేస్తారమ్మా. ఎన్ని రోజులు తిప్పుతావు?
రోజు తిప్పుతూనే ఉంటాయి, కొరుకుతూనే ఉంటాయి, రిపేర్ వస్తూనే ఉంటాయి మేడం రోజు.
అవునమ్మా, నెల రోజుల నుంచి మరి వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
మేడం ఉన్నప్పటి నుంచి మేడం రిపేర్ చేయిస్తూనే ఉంటా మేడం వెంటనే.
చేయిస్తావు, చేయించినందుకు ఇట్లుంది నీ మెయింటెనెన్స్.
మేడం ఉన్నప్పుడు కూడా.